ఒకసారి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో శరన్నవరాత్రులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. భక్తుల కోలాహలం చాలా అద్భుతంగా ఉంది. ఎంతోమంది శిష్యులు ఎంతో ఉత్సాహంగా ఆ రోజు పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంతా కూడా అలసిపోయి నిద్రిస్తున్న వేళ కొంతమంది దొంగలు అక్కడ దొంగతనం చేయడానికి వచ్చారు. ఎక్కడ వస్తువులన్నీ కూడా అక్కడే యథావిధిగా ఉన్నాయి. దొంగలు పంట పండిందనుకున్నారు. కానీ చిత్రంగా ఎటు నుంచి ప్రయత్నిద్దామన్నా కూడా ఇంటిలోకి వెళ్ళలేకపోయారు. ఎటు నుంచి వద్దామని చూసినా కూడా విషసర్పాలు చుట్టూరా కూడా రక్షణగా నిలిచినాయి. ఎలాగో ఆఖరికి ఆ మండపం లోపలికి చేరారు దొంగలు. అక్కడ నైరుతి మూల ఒక స్త్రీమూర్తి దివ్యమైన వెలుగుతో ఒక్కసారి కరవాలాలు, కర్రలు, బరిసెలతో సింహంలా దూకింది. ఎర్రని వర్ణంలో ఉంది తల్లి. ఆ దొంగలు చూసి హడలిపోయారు. ఎటు పారిపోవాలో తెలియలేదు. కాళ్ళు చేతులు ఆడక అక్కడే స్తబ్దుగా ఉండిపోయారు. ఆ రాత్రల్లా కూడా తల్లిని చూస్తూ బిక్కుబిక్కుమంటూ అలాగే ఉన్నారు మండపంలో. తెల్లారిన తర్వాత తమ తప్పు తెలుసుకుని శాస్త్రి గారి కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగారు. శాస్త్రి గారు చిరునవ్వుతో ఇక నుంచైనా మంచిగా బతకమని సెలవిచ్చారు.